విష్ణు పురాణంలో సదాచార నిర్ణయము చెప్పి, వర్ణాశ్రమ ధర్మాలు చెప్పి, ప్రాస్తావికంగా చెప్తూ అతిథి సేవన అన్నది గృహస్థుడు ఎలా చేయాలో చెప్తూ, అతిథిని ఎప్పుడూ కూడా కులశీలములు అడగకూడదు అన్నారు. అనేసరికి ఇప్పుడు ఒక ప్రశ్న ఏమవుతుందంటే, మిత్రలాభం కథలో పంచతంత్రంలో చూడొచ్చు, ఆ పక్షులన్నీ ఉండే చోటుకి ఒక పిల్లి వచ్చింది. ఏదో దీర్ఘకర్ణమో దాని పేరు ఏదో ఉంది. ఆ పిల్లి వస్తే వీళ్ళంతా ఆశ్రయం ఇచ్చారు. ఇస్తే అక్కడ గొడవ ఏమిటి? కులశీలాదులు తెలియక ఎవ్వరికీ తావివ్వకూడదు ఉంది అక్కడ. అతిథే, అతిథి అయినట్టయితే పర్వాలేదు, తావు అంటే అర్థం ఏమిటి? కొంచెం ఎక్కువసేపు ఉండేలాంటి చోటు ఇవ్వద్దు అని చెప్పి. అది తేడా అక్కడ. అక్కడ కూడా అతిథిగానే వచ్చాడు. కానీ అతిథిగా వచ్చిన వాడిని కులశీలములు అడగకూడదు అని చెప్పినప్పుడు అంతరార్థం ఏమిటంటే, ఒక రక్షణ కోసం కానీ ఆకలితో ఉన్నవాడు కానీ అయినట్టయితే అతిథిని కులశీలములు అడగకూడదు. నీ కులమేమిటి, నీ ప్రవర్తన ఏమిటి, నీవు ఫలానా అని ఎవళ్ళని అడగకూడదు. అతిథి అంటే చాలామంది వేళాకోళంగా చెప్తుంటారు, ఏమని? తిథి వార నక్షత్రాలు ఏమీ లేకుండా ఉన్నట్టుండి దిగబడేవాడు వాడు అతిథి. మన బంధువు ఏదో వచ్చాడు అనుకోండి, అతన్ని అతిథి అంటామా? అనం. అతిథి అంటే అర్థం ఏమిటంటే, అతతి సతతం గచ్చతి అటతి, అతను ఎప్పుడూ కూడా నిరంతరము సంచరిస్తూనే ఉండేవాడు. అంటే ఒక చోటన అతనికి ఉండదు, ప్ర ప్రపంచం అంతా తిరుగుతూనే ఉంటాడు, ఊళ్ళన్నీ తిరుగుతుంటాడు. ఏ ఊళ్ళోనూ స్థిరంగా ఉండడు, ఒక ఇల్లు లేదు, వాకిలి లేదు, అలాంటిదనమాట. అందుకని అందుకని అంటారు అలాంటి వాడు అతిథి. రెండవది ఏమిటో తెలుసునా? అతిథి అంటే ఒక తిథి లోపల మన ఇంటికి వచ్చినప్పుడు ఆ తిథి దాటిపోకుండా ఆ చోటు వదిలిపెట్టి వెళ్ళేవాడే అతిథి. అంటే అర్థం ఏమిటి? పొద్దున్నొచ్చాడు, పొద్దున్నొచ్చి పొద్దున్న ఒక తిథి ఉంది, సాయంకాలం నాలుగింటికి తిథి మారుతోంది. తిథి మారిన తర్వాత కూడా వాడు అక్కడ ఉండడానికి వీల్లేదు, ఇది నియమము. అంచేత అతిథికి రకరకాల నిర్వచనాలు చెప్పారు. ఎలాగైతే ఏమి, అతిథిని మాత్రము పొరపాటును కూడా నీ కులమేది, నీ వృత్తి ఏమిటి, నీ ప్రవర్తన ఏమిటి, నీ శీలమేమిటి, ఇలాంటివి ఎప్పుడూ అడగకూడదు. అడిగి గనక మనం సేవ చేసినట్టయితే ఏం ప్రమాదమో తెలుసా? అతిథి యస్య భగ్నాశో గృహాత్ ప్రతినివర్తతే. నీ ఇంటికి వచ్చిన అతిథి గనక తన ఆశ కోల్పోయి, అంటే దేనికోసం వచ్చాడో అది దొరకక భగ్నుడై, అంటే నిరాశతో ఇల్లు వదిలినట్టయితే స తస్మై దుష్కృతం దత్వా పుణ్యమాదాయ గచ్చతి. అతను ఏం చేస్తాడు? తనకున్న పాపమంతా అక్కడే వదిలిపెడతాడు, ఆ గృహస్థుడి పుణ్యాన్ని పట్టుకుపోతాడు. ఇది జరిగే పని. అతిథి వల్ల అతిథిని మనం తిరస్కరించినట్టయితే వచ్చే ప్రమాదము. అంటే అతిథి పాపం గృహస్థుడికి వెడుతుంది, గృహస్థుడి పుణ్యం అతిథికి వెడుతుంది. ఇది బదిలీ అవుతాయి, జాగ్రత్త. అంటే నువ్వేం ప్రయత్నం చెయ్యక్కర్లే, వెంటనే జరుగుతుంది. అంచేతనే మనుస్మృతికారుడు ప్రత్యేకించి అతిథులని ఎలా సేవించాలో చెప్తూ, ఉదకం, నువ్వు నీళ్ళు ఇవ్వరా బాబు, లేదు అన్నం పెట్టు, కుదరలేదు ఒక రెండు గడ్డి పరకలు వేసి కూర్చోమని చెప్పు, లేదు అతని విశ్రమించేందుకు స్థానం ఇయ్యి, అది లేదు నిలబెట్టైనా మాట్లాడుతుండగా ఎక్కడి నుంచి వచ్చావు బాబు, ఏమిటి సంగతి, అయ్యో ఈ కష్టం వచ్చిందా, ఇలా చెయ్యి, ఇదేనా చెప్పు, అది చెప్పారు ఇక్కడ. అది పద్ధతి. అతిథి అంటే అర్థం అది. అతిథి సత్కారం అలా చెయ్యాలి.